హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కోడుమూరు నియోజకవర్గం కర్నూలు మండలంలోని పసుపుల గ్రామంలో నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా పసుపుల గ్రామ పంచాయతీకి చెందిన గ్రామ సచివాలయ ఉద్యోగులు మరియు మున్సిపల్ మహిళా సిబ్బందికి కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే చేతుల మీదుగా సన్మానించి కేక్ కట్ చేసి మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా మహిళలు అందిస్తున్న సేవలకు గాను వారిని కోడుమూరు ఎమ్మెల్యే అభినందిస్తూ వారికి శాలువా కప్పి సన్మానించి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలను ఆయన తెలియజేశారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి శనివారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి హాజరై ప్రజల నుంచి వచ్చిన అర్జీలను స్వీకరించి వాటిని పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలంటూ సంబంధిత అధికారులకు ఆయన ఆదేశాలు జారీ చేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా గూడూరు పట్టణంలోని వాసవి కళ్యాణ మండపం నందు నగర పంచాయతీ కమిషనర్ రమేష్ బాబు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి అనంతరం మహిళా కౌన్సిలర్లకు సన్మానం, గ్రూపు మహిళా సభ్యులకు చెక్కుల పంపిణీ వంటి కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సిబ్బంది, స్థానిక మహిళలు అందరూ పాల్గొన్నారు.
అంతర్జాతీయ
చూడు రే.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ హాజరైన మన కౌన్సిలర్స్, అదేవిధంగా మా మున్సిపల్ మేనేజర్, మన సిటీ మేనేజర్ వీరారెడ్డి, ఆర్పి, మరి ఇక్కడికి హాజరైన అందరూ కూడా మహిళలు కూడా మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, పిల్లలు కూడా ఇప్పుడు బాగా కూడా అంటే మహిళలు.
మహిళలు అన్ని రంగాల్లో నైపుణ్యం సాధించి అగ్రస్థానంలో నిలవాలని మాజీ Z P T C Jyothi high school chairman L Venkateswarlu తెలిపారు. శనివారం గూడూరు పట్టణంలోని జ్యోతి హైస్కూల్ నందు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఉపాధ్యాయులను, మహిళలను సన్మానించి వారికి ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా జరిగిన కార్యక్రమంలో మహిళా ఉపాధ్యాయులను, మహిళలను గౌరవించి వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని, వారికి అండగా నిలుస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జ్యోతి హైస్కూల్ ఉపాధ్యాయులు, సిబ్బంది, మహిళా ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా గూడూరు పట్టణంలోని పోలీస్ స్టేషన్లో వేడుకలను ఘనంగా నిర్వహించారు. మహిళా పోలీసు కానిస్టేబుల్ అయిన సునీత మహేశ్వరంలకు స్థానిక హెడ్ కానిస్టేబుల్ రామాంజనేయులు, పీసీలు చంద్రశేఖర్, రాజశేఖర్, చింతలయ్య మరియు పోలీసు సిబ్బంది కలిసి మహిళా పోలీసులను ఘనంగా సన్మానించి వారికి మిఠాయిలను పంచిపెట్టి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ సందర్భంగా పీసీ రాజశేఖర్ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందుకు వచ్చి భవిష్యత్తులో అగ్రస్థానంలో నిలవాలని, వారిని ప్రతి ఒక్కరూ గౌరవించాలని ఆయన తెలిపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా గూడూరు పట్టణంలోని ఏడవ వార్డులో వార్డు కౌన్సిలర్ రత్నమ్మ మరియు కోఆప్షన్ సభ్యులు పుట్టపాశం రామాంజనేయులు నగర పంచాయతీలో పనిచేస్తున్న పారిశుద్ధ మహిళలకు చీరలు పంపిణీ చేశారు. వారిని ఘనంగా సన్మానించి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.